Audio Jungle.
ఇక్కడ కడప కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో పెద్దలు గౌరవనీయులు తులసిరెడ్డి సార్ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి నా కృషిని గుర్తించి అధిష్టానానికి వైఎస్ షర్మిలమ్మ గారికి పంపించి, మేడం కనబడాలి కదా, కింద పెట్టండి, మేడం ముఖం కనబడాలి. దీనికి నాకు ఈరోజు పదవి వచ్చేదానికి నా పేరును, నా కృషిని గుర్తించి, నా శ్రమను గుర్తించి నా పేరును షర్మిలమ్మ దగ్గరికి పంపించిన మా అధ్యక్షులు ఎన్డి విజయజ్యోతి మేడం గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే నమ్మకం నా మీద ఉంచినారో నేను పార్టీ కోసము, రాబోయే ఎలక్షన్స్ కోసము మంచి ప్రతిఫలాన్ని ఇస్తానని నా మీద ఏదైతే ఆశ పెట్టుకున్నారో దానికన్నా ఇంకా ఎక్కువగా నా కృషిని ముందర పెట్టి, నా కృషిని, నా సమయాన్ని, నా కష్టాన్ని అన్నీ ఇచ్చి పార్టీ కోసం ఇచ్చేసి మంచి రిజల్ట్స్ రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో జెండా నాటుతూ 50 కార్పొరేటర్లో దాదాపు 3 పార్టీలు ఏదైతే పోటీ చేయబడుతున్నాయో అగ్ర పార్టీల్లో 2 ఏదైతే ఉన్నాయో మూడోది మాది. మనమే వాళ్ళిద్దరికన్నా ఎక్కువ సీట్లు సంపాదిస్తామని నేను ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. దీనికి నాకు జిల్లా అధ్యక్షులు సీనియర్లు తులసిరెడ్డి అన్న, జిల్లా అధ్యక్షులు జ్యోతి మేడం గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ అండగా ఉండాలని ఈ సందర్భంగా గర్వంగా తెలుపుకుంటున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో కడప నగరానికి మంచి రోజులు రాబోతున్నాయని మరీ మరీ తెలుపుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. యూనివర్సిటీ, వేమన యూనివర్సిటీ కానీ, కడప ఎయిర్పోర్ట్ కానీ, ముఖ మీద బ్రిడ్జెస్ కానీ, రింగ్ రోడ్స్ కానీ, సుందరీకరణ అన్నీ వచ్చేసి కాంగ్రెస్ జరిగినాయి. సంక్షేమ కార్యక్రమాలు ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ కాంగ్రెస్ జరిగినాయి. రిజర్వేషన్స్ ఎస్సీలకు 15% రిజర్వేషన్లు కానీ, ఎస్టీలకు 6%, బీసీలకు 20%, ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అభివృద్ధి తీసుకున్నా, సంక్షేమం తీసుకున్నా, రిజర్వేషన్ తీసుకున్నా అన్నీ కాంగ్రెస్ హయాం జరిగినట్టే. వీటిని ముందుకు తీసుకుని పోయి పార్టీని అందరినీ సమన్వయపరుచుకుంటూ ముందుకు తీసుకుపోయి కడప కార్పొరేషన్లో రేపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనాన్ని ఎగరవేయాలని మా అందరి సహకారం ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా గౌస్పీరా గారికి చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన కూడా ముందుకు పోతా అని చెప్పడం జరిగింది. కాబట్టి మా లక్ష్యం వచ్చే ఎన్నికలే మా లక్ష్యం.
ముందుగా కడప నగర అధ్యక్షుడిగా మన పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు ఒక బలిష్టమైన నాయకత్వం ఇవ్వాలనే ఉద్దేశంతో సయ్యద్ గౌస్పీర్ గారిని సిఫారసు చేయడంతో ఏఐసిసి వారు ఆమోదించడం జరిగింది. ఏఐసిసి వారి ఉత్తర్వుల ప్రకారము ఈరోజు గౌస్పీర్ గారి ప్రమాణ స్వీకారం పెద్దలు తులసిరెడ్డి గారి చేతుల మీదుగా జరగడం జరిగింది. మేమందరము ఎంతో సంతోషిస్తా ఉన్నాం. యువకుడు, ఉత్సాహవంతుడు, పార్టీ కోసం కష్టపడాలనేటువంటి ఆశ ఉన్న వారికి నాయకత్వం అధిష్టానం ఇవ్వడం అనేది మేమందరం స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాలంలో కడప నగరంలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తామని నమ్మకంతో ముందుకు పోతా ఉన్నాం. అదే ఉత్సాహంతో తోటి ఇప్పుడు ఉన్నటువంటి డివిజన్ ఇన్ఛార్జీలు, రాబోయే వాళ్ళు, ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షులు వీళ్ళందరూ కలిసి మేమందరము ఈ కడప నగరంలో తప్పకుండా కాంగ్రెస్ జెండా రాబోయే ఎన్నికల్లో ఎగరవేస్తాం, సమిష్టిగా పనిచేస్తాం. ఆ విశ్వాసం మాకుంది. కాబట్టి ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు ఈ దేశానికి. గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో కడప జిల్లా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ జెండాలు ఎగరవేసిందో అదే దృష్టితో ఫస్ట్ మొదటిగా కడప కార్పొరేషన్లో జెండా ఎగరవేయబోతున్నామనే ఒక విశ్వాసంతో ఈరోజు ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. అదే పట్టుదలతో, స్ఫూర్తితో అధ్యక్షులు పనిచేస్తారనే విశ్వాసం ఉంది. దానికి మేమంతా పెద్దలు తులసిరెడ్డి గారు, మేము అందరము సహకరించి అందరం కష్టపడి పనిచేసి తప్పకుండా రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేస్తామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ కడప కాంగ్రెస్ పార్టీ పెద్దలు గౌరవనీయులు పెంచిరెడ్డి సార్ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దీనికి నా కృషిని గుర్తించి అధిష్టానానికి వైఎస్ షర్మిలమ్మ గారికి పంపించి, మేడం మేడం కనబడాలి, కింద పెట్టండి మేడం, మేడం ముఖం కనబడాలి. దీనికి నాకు ఈరోజు పదవి వచ్చేదానికి నా పేరును, నా కృషిని గుర్తించి, నా శ్రమను గుర్తించి నా పేరును షర్మిలమ్మ.